Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా వందనాలండి. దినాన్న దేవుడు మరి నా మనసులో పెట్టిన కొన్ని మాటలు ధ్యానించడానికి నేను ఆశపడతా ఉన్నాను. అందరము కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని జాగ్రత్తగా విందాము. చదువుతున్నాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా. ప్రియులారా, ఆలోచన చేస్తే మనందరము కూడా దేవుని బిడ్డలు మనం పిలబడుతున్న మనందరము కూడా విశ్వాసులుగా మనము ప్రకటించబడతా ఉన్నాము. దేవుని ఇక్కడ దేవుని వాక్యం చెప్తా ఉంది, విశ్వాసము లేకుండా మన దేవునికి మనం ఇష్టలుగా ఉండుట అసాధ్యము. మనము దేవుని యందు నమ్మిక పెట్టుకుని ఉన్నాము. ఈ నమ్మిక మనల్ని సిగ్గుపరచదు. అయితే చాలా సందర్భాల్లో విశ్వాసులమైన మనం ఏం చేస్తామంటే దేవుని యందు విశ్వాసం లేకుండా బ్రతుకుతాం. దేవుడు కొన్ని కొన్ని సం సందర్భాల్లో మరి మనకి కొన్ని శ్రమలు ఎదురైనప్పుడు చాలా అవిశ్వాసంగా మారిపోతాం. చాలా భయంకరంగా మరి ఆ సమయాల్లో మనం మన నోటి ద్వారా కూడా దేవుణ్ణి తృణీకరించేవారుగా, దేవుణ్ణి ఏ ఒక మాటలు అనేటువంటి వారుగా ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు విశ్వాసివి అని పిలబడుతున్నావు అంటే నీ క్రియలు కూడా మరి విశ్వాసంకి సంబంధముగా ఉండాలి. అందుకే యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది. ఏంటి అంటే, చదువుతున్నాను, రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యము, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. మన విశ్వాసానికి క్రియలు కనుక కనబడకపోతే, ప్రాణం లేకపోతే ఆ శరీరం ఎలా మృతమని, అది ఒక శవము అని మనం చెప్తాం కదా. అలాగే నీ నీ విశ్వాసం కూడా మృతమైనదైపోతుంది. కనుక ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే నా విశ్వాసాన్ని నేను కాపాడుకోవాలి. చాలా సందర్భాల్లో ఈ భూమి మీద మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనుషులుగా మనకి కొన్ని కొన్ని శ్రమలు వస్తాయి, ప్రతికూలతలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ జాగ్రత్తగా ఆలోచన చేస్తే నీ శ్రమల్లో, నీ ఇబ్బందుల్లో, నీకున్నటువంటి ఆ ప్రతికూలతలు నువ్వు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నావు? ఏంటండి, నేను మాట్లాడే మాటలు కూడా దేవుడు గమనిస్తాడంటే అవును, గమనిస్తాడు. మనం మాట్లాడే మాటలు దేవుడు చూస్తాడు. నేను ధైర్యంతో కూడిన మాటలు మాట్లాడాలి, ప్రభువుని మహిమపరిచేదిగా నేను నా మాటలు నా శ్రమల్లో ఉండాలి. అంతేగాని దేవుణ్ణి దూషించేదానిగానో, దేవుని శక్తిని తృణీకరించుతున్నట్టుగాను నేను మాట్లాడితే గనక దేవుడు దాన్ని ఒక పాపముగా పరిగణిస్తాడు. ప్రియులారా, ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో మరి కొన్ని సందర్భాలు, చాలా సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలు నేను చెప్తాను. ఆ సందర్భాల్లో వాళ్ళకి శ్రమలు వచ్చాయి, వాళ్ళకి కూడా ఇబ్బందులు వచ్చాయి. ఆ సందర్భాల్లో మరి వాళ్ళు ఎలా మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన రీతి చూస్తే మరి దేవుడు వాళ్ళని బట్టి సంతోషిస్తున్నాడా, దేవుడు వాళ్ళని బట్టి ఆనందిస్తున్నాడా? ఆలోచన చేస్తే నిర్గమకాండంలోనికి వస్తే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదమూడో వాక్యం నేను చదువుతాను వినండి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. ఇక్కడ దేవుని ప్రణాళిక చూస్తే అక్కడ ఉంటున్న తన ప్రజలు మరి యోసేపు నిద్రిస్తాడు. యోసేపు నేరుగాని ఫరో అక్కడ ఫరోగా పనిగరింపబడి అక్కడ మరి అనేకమైన శ్రమలు ఇశ్రాయేలు ప్రజలను పెడతా ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో బాధపడతారు, నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. దేవుడు వారిని కనికరించి మోషేని ఎన్నుకొని మోషేని నిలబెట్టి మోషే ద్వారా మరి దేవుడు అద్భుతాలు జరిగించి అక్కడి నుంచి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఆ ఐగుప్తులో నుండి విడిపిస్తారు. విడిపించి వాళ్ళు ప్రయాణమే కానానికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్తూ ఉన్న ప్రయాణంలో అనేక శ్రమలు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ఏ ఫరో అయితే వెళ్ళిపోమని ఇశ్రాయేలుకి చెప్పాడో ఆ ఫరోయే మరలా కఠినమైపోయింది. అక్కడ మీరు ఆలోచన చేస్తే చూడండి, దేవుని ప్రణాళికలు కొన్నిసార్లు మనకు చాలా అర్థం కానట్టుగా ఉంటాయి. ఇక్కడ దేవుడు ఏం ఆలోచిస్తున్నాడంటే, చదువుతున్నాను పద్నాలుగో అధ్యాయము నాలుగో వాక్యం, నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకొందును, నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకోవాలి. ఇది ఇప్పుడు దేవుడు ఏం ఆలోచిస్తున్నాడంటే, ఇప్పుడు ఫరోకి ఐగుప్తీయులందరికీ కూడా నేను చేయు ఆ అద్భుతములు, నేనే దేవుడునని, నేనే యెహోవానని వాళ్ళకి తెలియాలి అని చెప్పి దేవుడేమో ఒక ప్రణాళిక ఉండి ఫరో ఒక హృదయం కఠినమయ్యి ఈ ఎవరైతే ఇశ్రాయేలీయులు ప్రయాణమై కానానికి వెళ్తా ఉన్నారో మరి వాళ్ళ వెనకాల ఈ యొక్క ఫరో రథాలు ఇవన్నీ కూడా వెంట వస్తూ ఉన్నాయి. ఆలోచన చేయండి, దేవుడు నన్ను నడిపిస్తాడు అనే విశ్వాసం లేని ఇశ్రాయేలీయులు ఏమంటున్నారంటే చూడండి, దేవుడు వాళ్ళని చంపేయాలనుకోవట్లేదు, దేవుడు వాళ్ళని నాశనం చేయాలనుకోవట్లేదు, దేవుడేమి వాళ్ళకి కీడు తలపెట్టాలనుకోవట్లేదు. కానీ వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇదిగో వాళ్ళు ఎంత భయంకరంగా వారు మాట్లాడుతూ ఉన్నారంటే చూడండి, పదో వాక్యం నేను చదువుతా ఉన్నాను. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి. అంతటి వారు మోషేతో ఇంకా దారుణమైన మాటలు చెప్తా ఉన్నారు. ఏంటంటున్నారంటే, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? నిజంగా దేవుడు చచ్చిపోవాలని కోరుకున్నాడా? లేదు. తన ప్రజలను ఆయన కాపాడి పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్ని స్తంభంగా ఆయన వారితో ఉండి మన్నాను కురిపించి మరి బండ నుండి మధురమైన జలాలు వాళ్ళకి ఇప్పించి నీళ్లను ఎంతో మరి ప్రతి నిమిషము కూడా దేవుడు కాపాడుతూ ఉంటుంటే చూడండి, మనుషులుగా మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే సమస్యనే చూస్తాం, సమస్య వైపే ఉంటాయి మనటలు, మన మన చూపంతా. మన మాటలు సమస్య వైపు చూసి భయంకరంగా మాట్లాడతాం. ఇక్కడ ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడు ఉద్దేశించలేదు అవేమీ కూడా, కానీ వీళ్ళే ముందుగా అలా నిర్ణయం చేసుకుని మాట్లాడుతున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, మేము ఐగుప్తుకి వెళ్ళిపోతాం, మేము ఐగుప్తులో బానిసలుగా బ్రతుకుతాం, ఐగుప్తు లోకానికి సాదృశ్యం, అక్కడే బ్రతుకుతాం, వెట్టి చాకరీ చేసుకుంటాం అని చెప్తున్నారు. అరే దేవుడేమో నేను మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నేను ఆశీర్వాదకరంగా నడుపుతాను అంటుంటే వీళ్ళు మరలా మరలా ఆ దే భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆ కింద వాక్యాలు మనం చదువుకుంటే దేవుడు అద్భుతం చేస్తాడు, ఎర్ర సముద్రం పాయలు చేయబడుతుంది. ఆ కింద వచనాల్లో చూస్తే అప్పుడు నమ్ముతారట ఇశ్రాయేలీయులు. పద్నాలుగవ అధ్యాయము ఆ ముప్పై ఒకటో వాక్యము, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచిరి. ఆలోచన చేయండి ప్రియులారా, అద్భుతం జరిగాక కాదు నీ నమ్మిక, ఏదేమైనప్పటికీ నా దేవుడు నాకు అన్యాయం చేయడనే విశ్వాసము మనకు ఉండాలి. ఇక్కడ చూస్తే అద్భుతం జరిగింది, ఎర్ర సముద్రం పాయలు చేయబడింది, ఇప్పుడు నమ్మిక ఉంచుచున్నారంట, ఇప్పుడు దేవుని మీద విశ్వాసం వస్తుందంట. కానీ మరి మాటలు మాట్లాడారు కదా, మరి భయంకరంగా ఏం మాట్లాడారు? వెనక్కి వెళ్ళిపోతాను వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము, ఐగుప్తులో సమాధి లేవని చచ్చడానికి తీసుకొచ్చావా మమ్మల్ని? మరి ఈ మాటలన్నిటిని బట్టి ప్రభు హృదయము బాధపడుతుంది. ప్రియులారా, ఆలోచన చేస్తే ఏం నేర్చుకోవాలి ఈ సందర్భము? ఎందుకు నాకు దేవుడు జ్ఞాపకం తెస్తున్నాడంటే జాగ్రత్తగా ఆలోచన చేయండి. విశ్వాసులము అని పిలవబడుతున్న మనము మన శ్రమల్లో, మన ఇబ్బందుల్లో, మన బాధల్లో, మనకుంటున్న ప్రతికూలతలో దేవునికి విరుద్ధమైన మాటలు, దేవునిని దుఃఖపెట్టేటువంటి మాటలు ఎన్నడూ మన నోట రానియకూడదు, ఎన్నడూ మన నోట రానియకూడదు. ఈనాడు ఆనాడు ఇశ్రాయేలీయులు మరి చేసిన ఒక గొప్ప పాపం ఏంటంటే, ఇంకా తర్వాత వచనాలు తర్వాత అధ్యాయంలో కూడా ఇంకటితో ఆగిపోదు, అనేకమైన అద్భుతాలు దేవుడు వారి పట్ల జరిగిస్తున్నప్పటికీ కూడా ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడు మరి యెరికోను కోల్చలేడా?